YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం సంపర గ్రామం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గ కేంద్రంగా ప్రసిద్ధి చెందింది రామచంద్రాపురం. పెదపూడి జి మామిడాడతో పాటు పలు గ్రామాలకు వెళ్లాలంటే ప్రధాన రహదారి ఇదే. ఇక ప్రస్తుతం ఆ గ్రామంలో రోడ్ల పరిస్థితి చూస్తే గజానికో గుంత, అడుక్కో గొయ్యిలా రోడ్ల దుస్థితి ఉందని గ్రామస్తులు, వాహన చోదకులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం మండలంలో ఎక్కడా రోడ్డులపై కన్నెత్తి చూడలేదని, ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన రోడ్లు నిర్మిస్తే బాగుంటుందంటున్నారు గ్రామస్తులతో మా ప్రతినిధి Megharaju face to face.
YNC news Pedapudi మండలం, కాకినాడ జిల్లా పెదపూడి మండలం. ప్రస్తుతం మనం సంపర గ్రామంలో ఉన్నాం. సంపర గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా పైబడి ఈ రోడ్డు గోతులతో ఉంది. ప్రజెంట్ మనం చూసుకోవచ్చు. నిత్యం ఈ గ్రామానికి కాకినాడ, కరప, అలాగే జీమావాడ వెళ్ళాలంటే ప్రధానమైన మార్గం ఇది ఒక్కదారి. ఇలాంటి దారిలో గత రెండు సంవత్సరాలుగా గోతులతో కూడి ఉంది. కానీ ఇప్పటికీ అధికారులు ఎవరు ఈ రోడ్డు పైన స్పందించలేదు. ఈ రోడ్డు పైన గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు అధికారులకు అధికారుల దృష్టికి ఈ గ్రామ ప్రజలు తీసుకోవడం జరిగింది. ఈ విషయం పైన ఇక్కడ మనతో పాటు కూడా గ్రామ ప్రజలు ఉన్నారు. వారు వారి మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి,
ఆ రోడ్డు అంటే ఎప్పటి నుంచో పోయింది పోయిందని వైఎస్ఆర్ పరిపాలన నుంచి చెప్తున్నాడు మేము. ఆ రోడ్డు పోయింది పోయిందన్న ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడైనా మాకు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరూ ఏకే కొద్దిగా రోడ్డు పోతాయండి, ఇలా గొల్ల మాడాడా, ఇలాగా చింతపిల్లాకులు, ఇలా కరప కాకినాడ వెళ్ళి రోడ్డు బోల్ జనం వెళ్ళేవారు. ఇలాగా ఈ రోడ్డు అల్లిపోయి ఇలా పక్కదారి నుంచి పోతున్నారు తప్ప ఈ రోడ్డులో అలా రావట్లేదు. స్కూల్ పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారు బడిలోకి.
ప్రతి
అది వెళ్ళేటప్పుడు వచ్చి
పడిపోతున్నారని చెప్పు.
ఒక్కరు కూడా పడిపోతున్నారు.
పడిపోతాను, బ్యాగులతో పడిపోతున్నారు. బాబు అని ఎమ్మెల్యే గారు వస్తే, డాక్టర్ గారు వచ్చినప్పుడు సూర్యనారాయణ చెప్తే ఆయన ఏమన్నాడంటే, అమ్మ పోతామా చేస్తామమ్మా అని చెప్పాడు తప్ప ఆయన ఆయన నాలుగు ఏ పని చేయలేదు. గట్టిగా అడిగితే మీరు బిల్లు అయిపోతుందని చెప్పారు తప్ప ఈ రోడ్డు పని పని మాత్రం మాకు ఏం చేయలేదండి ఎవరు కూడా.
చాలా దారుణంగా పోయింది
ఆటో మీద వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడిపోతున్నారు ప్రయాణికులు.
ఇప్పుడైనా
మేము నీళ్ళు వేసుకున్నామని ఎవరైనా హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా, మావాడు వెళ్ళాలన్నా, కాకినాడ వెళ్ళాలన్నా ఇదే రూట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, ఒక ఆటోలో ప్రయాణించే వాళ్ళు ఎవరైనా సరే ఈ ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
స్వామి. మీరు కూడా నాలుగు మాటలు చెప్పండి, రోడ్డు బాగోలేదు. బాగోలేదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఇలా?
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఉందండి ఈ రోడ్డు. వైఎస్ఆర్ పరిపాలన వచ్చిన కాడ నుంచి ముందు నుంచి కూడా ఇలాగే ఉంది.
గత ప్రభుత్వం నుంచి రోడ్లు పోయలేదండి.
గత ప్రభుత్వం నుంచి వేయలేదండి రోడ్డు.
గత ప్రభుత్వం నుంచి రోడ్లు అసలు ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదండి.
ఏ రోడ్డు పోయలేదైనా వచ్చింది ఎక్కిన నుంచి ఏ రోడ్డు కూడా పోయలేదు.
ఏ రోడ్డు కూడా అభివృద్ధి చెందలేదు, ఎక్కడ జరగలేదండి.
ఆ గోతులు చూడండి, నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయి.
ఏదో స్విచ్ నొక్కాను డబ్బులు పడి అంటుంది తప్ప ఏ గత గత ప్రభుత్వంలో
మీ బటన్ నొక్కేసాం డబ్బులు పడిపోతున్నాయి అంటారు
ప్యాచ్ వర్క్ చేశారు అంతే
ఏ
తప్ప ఆ
అండి.
రోడ్డు కూడా
ఒక
బటన్ ఆ బటన్ నొక్కితే మాత్రం
పడలేదు. పిల్ల ఎవరో ఒక డెలివరీ మనుషులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, సంటి పిల్లలతో ఒక ఫ్యామిలీ వెళ్ళినా కూడా ఏ కుటుంబంలో ఇందులో గోతులు పడి
ఒకసారి రెండు సార్లు ప్యాచ్ వర్క్ చేశారు.
వెనకాల వెనకాల అక్కడ.
పడిపోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. నా నరకం చూసారు అనుకోండి.
నరకం చూసేస్తున్నాండి. ఈ దారంటే వెళ్తాక రాటాకనే ఇప్పటికి కూడా
అందుకని ఇసుకొచ్చి ప్రభుత్వం మార్చారు. ఈ ప్రభుత్వం అభివృద్ధి.
మరి మాకు.